స్వయంకృతంతో జరిగింది గతం, స్వయం కృషితో ఎదగాలి మనం. ఒకప్పుడు ప్రపంచము నిజానికి దానవులే అయినను క్షత్రియులమని చెప్పుకునే పలువురు రాజుల అనవసరమైన సైనిక బలభారంతో కృంగిపోయింది. ఆ సమయంలో ప్రపంచమంతా కల్లోలితం కాగా ఆసురీ రాజుల వలన తనకు కలిగిన కష్టాలను చెప్పుకోవడానికి భూదేవి బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళింది. భూదేవి గోరూపాన్ని దాల్చి కన్నీటితో బ్రహ్మ ముందు నిలిచింది. భూలోక కల్లోల పరిస్థితిని ఆమె తెలియజేయగా విని బ్రహ్మదేవుడు మిక్కిలి కలత చెందినవాడై విష్ణు భగవానుడు నివసించే క్షీరసాగరానికి వెంటనే బయలుదేరాడు. శివాది దేవతలు, భూదేవి కూడా బ్రహ్మ వెంట వెళ్ళారు. క్షీరసాగర తీరాన్ని చేరిన బ్రహ్మ దివ్య వరాహ రూపంలో పూర్వము ధరణిని కాపాడినట్టు విష్ణువును స్తుతించడం మొదలుపెట్టాడు. దేవతలందరూ పురుష సూక్తముతో దేవాదిదేవుని స్తుతించినప్పటికీ దానికి సమాధానం రాలేదు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆసీనుడై ధ్యానమగ్నుడు కాగా అతనికి విష్ణు భగవాను నుండి సందేశం వినిపించింది. తరువాత అతడు ఆ సందేశాన్ని దేవతలకు వినిపించాడు. ఆ సందేశం ఈ విధంగా ఉన్నది. దేవాది దేవుడు తన పరమశక్తులతో పాటు అతి త్వరలోనే ధరణిపై అవతరించబోతున్నాడు. దానవ సంహారము, భక్త రక్షణము అనేది తన కార్యమును పూర్తి చేయడానికి అతడు భూమిపై ఉన్నంత వరకు అతనికి సహాయంగా దేవతలు కూడా అక్కడే ఉండాలి. దేవతలందరూ శీఘ్రమే యదువంశంలో జన్మించాలి. కొంతకాలానికి అదే వంశంలో దేవాది దేవుడు ఆవిర్భవించనున్నాడు. స్వయం భగవానుడైన శ్రీకృష్ణుడు సాక్షాత్తుగా వసుదేవ తనయునిగా ప్రకటన కానున్నాడు.
అతని ఆవిర్భావానికి ముందే
దేవతలు తమ పత్నులతో పాటు ఈ ప్రపంచంలోని పుణ్యవంశాలలో ప్రకటమై భగవత్కార్యంలో తోడ్పడాలి అని చెప్పి భగవత్ ప్రీత్యర్థమే దేవతలు భూలోకంలో అవతరించాలని సూచిస్తూ తీయని పలుకులతో దేవతలకు భూదేవికి ఉపదేశం కావించి వారిని శాంతింపజేసిన తర్వాత బ్రహ్మదేవుడు బ్రహ్మలోకమని పిలువబడే మహోన్నతమైన తన లోకానికి వెళ్ళిపోయాడు. యదువంశాధిపతి అయిన సూరసేనుడు మధుర దేశాన్ని పాలించేవాడు. దానిలోనే మధురానగరం, సూరసేనుని పేరిట ఉన్న సూరసేన మండలము ఉండేవి. సూరసేనుని పరిపాలన వలననే మధుర యదురాజులకు రాజధాని అయ్యింది. సూరసేనుని తనయుడైన వసుదేవుడు దేవకిని వివాహం చేసుకున్న తర్వాత నవవధువుతో కలిసి తన రథంలో స్వగృహానికి బయలుదేరాడు. దేవకి తండ్రి అయిన దేవకుడు తన కుమార్తె పట్ల గల అమితానురాగం వలన అపారమైన కట్నకానుకలను ఇచ్చాడు. స్వర్ణాలంకృతమైన వందలాది రథాలను అతడు సమర్పించాడు.
ఆ సమయంలో ఉగ్రసేనుని పుత్రుడైన కంసుడు తన సోదరి అయిన దేవకికి ఆనందాన్ని కలిగించడానికి వసుదేవుని రథ గుర్రాల కళ్యాలను చేపట్టి నడపసాగాడు. దేవకి పినతండ్రి అయిన ఉగ్రసేనుని పుత్రుడు కంసుడు. కనుక కంసుడు దేవకి సొంత అన్నాచెల్లెళ్ళు కాదు అనే విషయం మనం తెలుసుకోవాలి. వివాహం జరిగినప్పుడు తన సోదరిని బావను తీసుకొని సోదరుడు వారింటికి వెళ్ళడం వైదిక నాగరికత ఆచారం. నవవధువుకు పుట్టింటి వియోగ బాధ ఉంటుంది కనుక ఆమె తమ మామగారింటికి వెళ్ళేంత వరకు సోదరుడు తోడుగా వెళతాడు. స్వర్ణమాలలతో అలంకృతమైన 400 ఏనుగులను, చక్కగా అలంకరించబడిన 1500 గుర్రాలను, 1800 రథాలను దేవకుడు కట్నంగా సమర్పించాడు. తన కుమార్తె సహాయానికి అతడు 200 మంది అందమైన కన్యలను కూడా పంపించాడు. ఈ ప్రకారంగా వసుదేవుడు తన భార్య దేవకితో పాటు అందమైన కన్యలను తన ఇంటికి తీసుకుని రాసాగాడు. ఊరేగింపు ఆనందంగా సాగుతోంది. కంసుడు రథాన్ని తోలుతున్నాడు. ఇంతలో కంసుని సంబోధిస్తూ ఒక ఆశ్చర్యకరమైన వాక్కు, కంస, నీవెంత మూర్ఖుడివి! నీ సోదరీభావుల రథాన్ని నడుపుతున్నావే గాని ఈ సోదరి అష్టమపుత్రుడు నిన్ను చంపుతాడని తెలుసుకోలేకపోతున్నావు అని ఆకాశంలో వినవచ్చింది. కంసుడు భోజవంశీయుడైన ఉగ్రసేనుని పుత్రుడు. భోజవంశీయులందరిలోనూ అతడు అతి దానవ ప్రవృత్తి కలవాడని ప్రతీతి. ఆకాశంలో భవిష్యవాణిని వినగానే అతడు దేవకీదేవి జుట్టును పట్టుకొని ఆమెను తన ఖడ్గంతో వధించబోయాడు. క్రూరుడు, సిగ్గుమాలినవాడు అయిన కంసుని ప్రవర్తనకు ఆశ్చర్యపోయిన వసుదేవుడు అతనిని శాంతింపజేయడానికి వివేకంతో, బావా కంస, నీవు సుప్రసిద్ధ భోజవంశరాజువు, నీవు గొప్ప యోధుడు అని జనులందరికీ తెలుసు. స్త్రీని, అందున నీ సోదరిని మంగళకరమైన ఆమె వివాహ సమయంలో వధించేందుకు సిద్ధపడునంతగా నీకు కోపమెట్లా కలిగింది? నీకు ఇంతగా మరణ భయం ఎందుకు? నీ జన్మతో పాటే మృత్యువు కూడా ఇదివరకే జన్మించింది. జన్మించిన రోజు నుండే నీవు మరణించడం మొదలుపెట్టావు. ప్రతి క్షణం, ప్రతి నిమిషం నీవు మరణిస్తూనే ఉన్నావు. అయితే ఇంత మరణ భయం నీకెందుకు? చిట్ట చివరికి మరణం అనివార్యమే కదా. నీవు ఇవాళ మరణించవచ్చును, లేదా 100 ఏళ్ల తర్వాత మరణించవచ్చును. కానీ మరణాన్ని మాత్రం నీవు తప్పించుకోలేవు. నవవధువైన సోదరి పట్ల అసూయ, వైరము చూపవద్దని ఆ విధంగా వసుదేవుడు కంసుని అర్థించాడు. ఇది మంగళ గడియ అని, వివాహ సమయమని కూడా అతడు తెలియజేస్తూ, చెల్లెలు లేదా తమ్ముని సొంత సంతానముగా రక్షించవలసి ఉంటుంది. నీవు ఈమెను వధిస్తే అది నీ కీర్తికి భంగకరమే అవుతుంది అని వసుదేవుడు వాదించాడు. ఈ ప్రకారంగా వసుదేవుడు మంచి ఉపదేశం ద్వారా, తాత్విక వివేచన ద్వారా కంసుని శాంతింపజేయడానికి ప్రయత్నించినప్పటికీ దానవ సాంగత్య కారణంగా ఆ అసురుడు వినలేదు. మంచి ఉపదేశాన్ని స్వీకరించి ఆ రీతిగా జీవితాలను కొనసాగించేవారు దేవతలని పిలువబడతారు. కాగా అటువంటి మంచి ఉపదేశాలను స్వీకరించలేని వారే దానవులని పిలువబడతారు.
కంసుని శాంతింపజేయడంలో విఫలుడైన వసుదేవుడు తన భార్య దేవకిని ఏ విధంగా కాపాడాలో తీవ్రంగా ఆలోచించి, ప్రస్తుతం దేవకి ప్రాణాన్ని కాపాడుతాను, సంతానం గురించి తర్వాత చూడొచ్చు అని మనసులో అనుకున్నాడు. సామరస్యపూర్వకంగా నవ్వుతూ, బావా, నీ సోదరి వలన నీకు భయం లేదనే విషయాన్ని దయచేసి గమనించు. ఆకాశంలో భవిష్యవాణిని విన్నావు కాబట్టి నీవేదో ప్రమాదాన్ని శంకిస్తున్నావు. కానీ ప్రమాదము నీ సోదరి పుత్రుల వలన కలుగుతున్నది కదా, వారిప్పుడు లేరు. నిజానికి భవిష్యత్తులో పుత్రులు కలుగుతారో కలగరో ఎవరికి తెలుసు? వీటన్నింటినీ గమనిస్తే ప్రస్తుతానికి నీవు సురక్షితంగానే ఉన్నావు. నీ సోదరి వలన భయం కూడా లేదు. ఈమెకు పుత్రులు కలిగితే వారిని నీకు సమర్పిస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను. అప్పుడు నీవు తగిన చర్య తీసుకోవచ్చును అని అన్నాడు.
ఆ మాట కంసునికి నచ్చి సోదరీ వధను మానుకున్నాడు. వసుదేవుడు సంతోషంతో దేవకీ సమేతంగా ఇల్లు చేరుకున్నాడు. కొంతకాలం తర్వాత
మొదటి పుత్రుడు జన్మించినప్పుడు వసుదేవుడు తానిచ్చిన మాట మేరకు ఆ శిశువును వెంటనే కంసుని చెంతకు తెచ్చాడు. వసుదేవుని కార్యంతో కంసుడు సంతుష్టుడయ్యాడు. వసుదేవుని వాగ్దాన పాలనకు ఆశ్చర్యపోయిన వాడై అతడు కరుణతో, ప్రసన్నతతో, వసుదేవా, ఈ శిశువును నీవు నాకు ఇవ్వక్కర్లేదు. ఈ శిశువు వలన నాకు ప్రమాదం లేదు. నీకు దేవకి కలిగేడి అష్టమ శిశువు నన్ను చంపగలడని నేను విన్నాను. అనవసరంగా ఈ పిల్లవాడిని నేనెందుకు గ్రహించాలి? ఇతనిని వెనుకకు తీసుకుని వెళ్ళు అని అన్నాడు. తొలి సంతానంతో వసుదేవుడు ఇంటికి తిరిగి వస్తూ కంసుని వ్యవహారంతో ప్రసన్నుడైనప్పటికీ అతడు అదుపులేని వాడని తెలుసు కాబట్టి అతనిని నమ్మలేకపోయాడు. అప్పుడు శ్రీ నారదముని కంసుని చెంతకు వచ్చి కంసుడు వసుదేవునికి తొలిపుత్రుని తిరిగి ఇచ్చేశాడని విన్నాడు. శ్రీకృష్ణుడు అవతరించడాన్ని వేగవంతం చేయాలనే ఆరాటంతో నారదుడు కంసునితో, కంసా, నందాది గోపులు, వారి పత్నులు వంటి బృందావనవాసులు, ఇక వసుదేవుని పక్షాన అతని తండ్రి శూరసేనుడు, అతని వంశజులు, వారి బంధుమిత్రులు నిజానికి దేవతలే అని చెప్పాడు. వివిధ వంశాలలో దేవతల ఆవిర్భావాన్ని గురించి నారదుడు తెలపగానే కంసుడు ఒక్కమారుగా భీతుడయ్యాడు. దేవతలు అప్పటికే అవతరించారు కాబట్టి విష్ణువు త్వరలోనే రాగలడని అతడు అర్థం చేసుకున్నాడు. నారదుని వలన కంసునికి అతని పూర్వజన్మ విషయం తెలిసింది. పూర్వజన్మలో తాను కాలనేమి అనే రాక్షసుడని, విష్ణువుచే తాను చంపబడినానని అతడు తెలుసుకున్నాడు. ఇప్పుడు భోజవంశంలో జన్మించి అతడు యదువంశానికి బద్ధశత్రువుగా అవడానికి నిశ్చయించుకున్నాడు. శ్రీకృష్ణుడు యదువంశంలోనే జన్మింపనున్నాడు కాబట్టి పూర్వజన్మలో వలనే ఇప్పుడు కూడా శ్రీకృష్ణునిచే వధింపబడతానేమోనని అతడు మిక్కిలి భీతి చెందాడు.
మొట్టమొదట అతడు యదుభోజ అంధక వంశాలలో ప్రధానుడైనట్టి తన తండ్రి ఉగ్రసేనుని చెరసాలలో పెట్టాడు. వసుదేవుని తండ్రి అయిన శూరసేనుని రాజ్యాన్ని ఆక్రమించుకుని ఆ ప్రాంతాలన్నిటికీ తానే రాజునని అతడు ప్రకటించుకున్నాడు. తన బావ వసుదేవుని, సోదరి దేవకిని బంధించి చెరసాలలో పెట్టాడు. కారాగారంలో ఇనుప సంకెళ్లతో బంధించబడిన దేవకీ వసుదేవులకు ప్రతి సంవత్సరం ఒక శిశువు జన్మించాడు. వారిలో ప్రతి శిశువు విష్ణు అవతారమేనని తలచి కంసుడు ఒక్కొక్కరిగా వారిని వధించాడు. విశేషంగా అతడు అష్టమ సంతానానికి భయపడినప్పటికీ నారదుడు చెప్పిన దానిని బట్టి ఏ శిశువైనా కృష్ణుడే కావచ్చుననే నిర్ణయానికి అతడు వచ్చేశాడు. కాబట్టి దేవకీ వసుదేవులకు పుట్టిన పిల్లలందరినీ చంపడమే ఉత్తమమని అతడు భావించాడు.